హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే మార్గశిర మాసంలో గురువారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయి, ఆ తేదీ, పూజా విధానం, అలాగే నైవేద్యం ఏం పెట్టాలి ఇప్పుడు చూద్దామండి. అయితే నవంబర్ ఇరవై ఒకటి అంటే నవంబర్ కార్తీక మాసం అయిన తర్వాత ఇరవై ఒకటి నుండి కూడా మనకి మార్గశిర మాసం అయితే ప్రారంభమవుతుంది కదండి. మార్గశిర మాసంలో గురువారాలను లక్షవారం అని కూడా అంటామండి. మార్గశిర మాసానికి చాలా విశిష్టత అయితే ఉందండి. ఈ నెల మనం లక్ష్మీదేవిని అలాగే వైకుంఠం నుంచి దిగి వచ్చిన భూమి భూమిపై సంచరిస్తుందని ఆమెను పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా మనకు తెలుసండి. అయితే ఇరవై ఒకటవ తేదీ నుండి కూడా మార్గశిర మాసం మొదలైంది కదా. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అయితే ఆరాధించడం వలన మనకి సకల శుభాలు అయితే కలుగుతాయి. లక్ష్మీ అనుగ్రహంతో డబ్బుకు కూడా లోటు ఉండదు కదండి. అయితే మార్గశిర మాసంలో ఎన్ని లక్షవారాలు వచ్చాయి, నైవేద్యం ఏం పెట్టాలి ఇప్పుడు చూద్దామండి. ఈ రోజు నుండి మనం మార్గశిర మాసం ప్రారంభమైంది కదండి. మార్గశిర మాసంలో వచ్చే లక్షవారాలని మనం మార్గశిర మాసానికి ఉన్న విశిష్టతను కూడా మన అందరికీ కూడా తెలుసండి. మాసాన మార్గశిరోహం అని అన్నారు. సాక్షాత్ వరలక్ష్మీదేవిని మార్గశిర మాసంలో గురువారాల నాడు ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి సకల సంపదలు అయితే చేకూరుతాయండి. మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వచ్చాయనేది ఇప్పుడు చూద్దాం. అయితే పూజా విధానం, నైవేద్యాలు కూడా మనం చూద్దామండి. ఇప్పుడు మార్గశిర మాసం నెల రోజులు కూడా లక్ష్మీదేవి వైకుంఠం దిగి వచ్చి భూమిపై సంచరిస్తుందని ఆమెను పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని కూడా మనకు తెలుసు. శ్రావణ మాసంలో ఎలా అయితే అన్ని లక్ష శుక్రవారాలు లక్ష్మీదేవిని ఆరాధిస్తామో అలాగే మార్గశిర మాసంలో కూడా గురువారాల్లో పూజించడం విశేషమండి. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సకల శుభాలు అయితే కలుగుతాయండి. కుటుంబం మొత్తానికి అంతటికీ కూడా అష్టలక్ష్మి వైభవం కలుగుతుంది. అందుకే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీదేవిని నియమాలతో ఆరాధించాలి. ఐదు గురువారాలను లక్ష్మీదేవిని పూజించాలి. అయితే మొదటి గురువారం నవంబర్ ఇరవై ఏడున వచ్చిందండి. రెండవ గురువారం డిసెంబర్ ఏడు నాలుగున వచ్చింది. మూడవ గురువారం డిసెంబర్ పదకొండు అండి. నాలుగవ గురువారం డిసెంబర్ పద్దెనిమిది. ఐదవ గురువారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం డిసెంబర్ ఇరవై ఐదున వచ్చింది. అంటే అప్పటికి పుష్యమాసం అయితే వచ్చేస్తుందండి లాస్ట్ గురువారంకి. అయితే మొదటి గురువారాన్ని మనం అయితే పులగం నైవేద్యం పెట్టాలి. రెండవ గురువారం అట్లు తిమ్మనం పెట్టాలండి. మూ తిమ్మనం అంటారు చాలామంది. అలాగే నాలుగవ గురువారం చిత్రాన్నం అంటే పులిహార అండి, పులిహార పెట్టాలి, గారెలు కూడా పెట్టాలి. ఐదవ గురువారం పూర్ణం బూరెలు నైవేద్యంగా పెట్టాలి. అంటే మనం శ్రావణ మాసంలో ఎలా అయితే లక్ష్మీదేవిని వివిధ రకాల నైవేద్యాలతో ఎలా అయితే మనం అర్చన చేస్తామో ఆ తల్లిని, అలాగే మార్గశిర మాసంలో కూడా మనం ఈ రకంగా మనం నైవేద్యాలు సమర్పించి మనమైతే పూజ అయితే చేస్తామండి. అలాగే మనం అమ్మవారికి అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ముగ్గులు ముగ్గు మీద కూర్చోబెట్టి అమ్మవారిని అయితే మనం ఆరాధించాలండి. అయితే పూర్వం అయితే ఆవు పేడతో అలికి ఇల్లంతా అలికి అమ్మవారిని అయితే సేవించేవారు. అలాగే అష్టైశ్వర్యాలు కూడా కలిగేవండి. వాళ్ళు ఇచ్చిన సంపదలు అయితే మనకైతే పూర్వం ఆస్తులు అంతస్తులు ఉన్నాయి కదండి. అప్పుడు చాలా మటుకు మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే చాలా మటుకు ఉండేదండి. ఇప్పుడైతే అందరికీ కూడా గచ్చులు టైల్స్ ఇవన్నీ వచ్చేయడం వల్ల అసలు ఆవు పేడ అనేది ఉపయోగించట్లేదు. అసలు లక్ష్మీదేవి స్వరూపమే ఆవు పేడ కదండి. అయితే మనం ఎక్కువ లక్ష్మీదేవిని అయితే ఎర్ర గులాబీలతో పూజ పూజ అయితే చేయాలండి. అలాగే లక్ష్మీదేవికి ఎర్ర గులాబీలు అంటే మాత్రం చాలా ఇష్టమండి. ఈ పూలను లక్ష్మీదేవిని సమర్ సమర్పిస్తే మాత్రం భోగభాగ్యాలు అయితే కలుగుతాయండి. పూజ చేసే వరకు మనం ఎలాంటి ఆహారాన్ని కూడా తీసుకోకూడదు. నై ఎప్పుడు కూడా ఉపవాసంతోనే లక్ష్మీదేవికి అయితే మనం ఆరాధన చేయాలండి. పూజ అయిన తర్వాత మాత్రం ఏదో ఒకటి తినొచ్చు. అలాగని నైవేద్యం మళ్ళీ అలాగే గణపతి పూజ కూడా చేయాలి. నైవేద్యం అయితే మాత్రం మనం అమ్మవారికి సమర్పించిన తర్వాత అది మనం తీసుకోవాలండి. ఎప్పుడు కూడా లక్ష్మీదేవికి పెట్టిన నైవేద్యం మాత్రం ఎప్పుడు కూడా బయటకు అయితే ఇవ్వమండి. ఇంట్లో వాళ్ళే అందరూ కూడా పంచుకొని తినాలి. లక్ష్మీదేవికి పెట్టిన నైవేద్యం మాత్రం ఎప్పుడు కూడా బయటకు వదలకూడదు. అంటే మనము మన నమ్మకాలు ఏంటంటే లక్ష్మి కూడా బయటకు వెళ్ళిపోతుందని చెప్పి ఒక మూఢనమ్మకం అయితే ఉంది. ఆ నమ్మకాన్ని అయితే మనం ఆచరిస్తాం కదండి. ఎప్పుడు కూడా పెద్దలు చెప్పింది ఎప్పుడు కూడా మనం కాదనకూడదు కదా. అలాగే మేమైతే మాత్రం నోములకు పూజ చేసిన ప్రసాదం అవ్వచ్చు, లక్ష్మీదేవి పెట్టిన ప్రసాదం అయితే మాత్రం ఎప్పుడు కూడా బయట వాళ్ళకి ఎప్పుడు పంచలేదండి. ఎప్పుడు కూడా బయట మామూలుగా ఉన్న ప్రసాదాలు ఎవరైనా వస్తే ఇంటికి వస్తే మాత్రం పెట్టచ్చు, బయటకైతే మాత్రం గుమ్మం దాటి బయటకైతే పంపించకూడదండి. అది ఎప్పుడు కూడా ఉన్న ఆనవాయితీ, అది చాలామందికి తెలిసే ఉంటుంది. మేమైతే మాత్రం అలాగే చేస్తామండి. ఎప్పుడు కూడా బయటకైతే లక్ష్మీదేవి ప్రసాదాన్ని ఎప్పుడు కూడా బయటికి వదలం. కానీ ఇంటికి వస్తే మాత్రం మనం పెట్టచ్చు. అలాగే మన మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీదేవిని మనం ఏ రకంగా అయితే ఆలోచ ఆరాధన చేస్తామో అలాగే నైవేద్యాలు పెడతాం. అలాగే అమ్మవారిని ఆరాధించిన తర్వాత ఆమె కథ కూడా ఉంటుందండి. లక్ష్మీదేవి ఆరాధనకు సంబంధించిన ఆ వ్రత కథ కూడా ఉంటుంది. ఆమె వైకుంఠం నుండి భూమి మీదకి వచ్చినప్పుడు మనమైతే ఈ రకంగా మనం పూజ చేయాలి. ఆ తర్వాత కార్తీక మాసంలో ఎలా అయితే శివుడిని ఆరాధిస్తామో మార్గశిర మాసంలో కూడా లక్ష్మీదేవిని ఆరాధించాలి. అలాగే విష్ణుమూర్తిని కూడా మనం ఆరాధించాలండి. అలాగే ప్రసాదం ఎక్కువగా చాలామంది ఏంటంటే ఏ నైవేద్యం వండాలి అది ఇది అని ఆలోచిస్తారు. కానీ చాలా మట్టుకు వడపప్పు చలివిడి పెట్టినంత అయితే ఉత్తమమైన ప్రసాదం అయితే లేదండి. నేను ఎప్పుడు కూడా వడపప్పు చలివిడి బెల్లం ముక్క నైవేద్యం అయితే పెడతాను. అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అదేను. అలా మనం చేయడం వల్ల ఏంటంటే మ్యాక్సిమం ఈ పప్పు వల్ల మనకి ఈ పెసరపప్పు ఏదైతే ఉందో దానివల్ల మనకి కొన్ని దోషాలు అయితే తొలగిపోతాయండి ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా అమ్మవారికి సమర్పించడం వల్ల. అయితే మన అష్టదళ పద్మం వేసిన తర్వాత అమ్మవారిని అయితే మనం అలంకరించుకొని అమ్మవారికి పూజ పూజ అయితే చేయాలి. నైవేద్యాలు సమర్పించాలి. ఎక్కువగా కొబ్బరికాయ, అరటిపళ్ళు పెట్టుకుంటే చాలండి. అలాగే నైవేద్యం వడపప్పు, చలివిడి అయితే పెట్టాలి. పెడితే మాత్రం చాలా మంచిదండి. అలా ఈ రకంగా మనం అమ్మవారిని అయితే మనం పూజించాలి. అలాగే వ్రత కథ కూడా ఉందండి. వ్రత కథ కూడా వినాలి ఖచ్చితంగా. అమ్మవారికి పూజ చేసేటప్పుడు వ్రత కథ కూడా మనం చదువుకోవాలండి. ముఖ్యంగా మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ పూజ మనం లక్షవారం నాడు చేసేది పూజ అయితే మాత్రం ఖచ్చితంగా మనకైతే రుణ సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతాయండి. ఆర్థికపరమైన కష్టాలు తొలగి సిరి సంపదలు, శ్రేయస్సు మరియు ఆరోగ్యం కూడా మనకి కుదుట పడుతుందండి. మార్గశిర లక్షవార వ్రతం గురించి కూడా మనం తెలుసుకుంటే ఈ విధంగా తెలుస్తుంది మనకు, దానివల్ల ఉపయోగం ఏంటండి. అయితే వ్రతాలు కూడా మనకి మన జీవితంలో ఒక భాగం కాబట్టి మనం ఎప్పుడు కూడా నిత్యం వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతం అని, అలాగే మార్గశిర లక్ష్మీ వ్రతం అని ఎన్నో పూజలు నోములు నోచుకుంటుంటాం కదా. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పవిత్రమైన మార్గశిర మాసంలో విశేషంగా చేసుకునే మార్గశిర లక్ష్మీవార వ్రతం కూడా మనం అయితే గురువార వ్రతం అని కూడా అంటామండి. ఈ వ్రతాన్ని గురించి కూడా మనం లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుందండి మనం నేర్చు మనం చేయడం వల్ల ఈ పూజ అయితే. కానీ ఎటువంటి నియమాలు పాటించకుండా మాత్రం ఈ పూజ అయితే చేయకండి. ఖచ్చితంగా నియమాలు అయితే పాటించాలి. అలాగే మనకి లక్ష్మీదేవి లక్ష్మీ కటాక్షం కలగాలి కదండి. అలాంటప్పుడు నియమాలు పాటించడంలో తప్పేముంటుంది. జీవితంలో మనకి ఏమైనా రుణ బాధలున్నా, దారిద్ర్య బాధలున్నా ఇవన్నీ కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుందట. లక్ష్మీ కటాక్షం అంటే ఓన్లీ డబ్బు ఒకటే కాదండి, ఆరోగ్యం, అలాగే కుటుంబంలో సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము, ఆనందం, ధనం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి సంబంధించిన అష్టైశ్వర్యాలు కదండి. ఇవన్నీ కూడా మనకి కలగాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం అయితే లక్ష్మీదేవిని మనం ఖచ్చితంగా మార్గశిర మాసంలో నియమాలు పాటిస్తూ మాత్రం పా అమ్మవారిని అయితే మనం పూజించడం కంపల్సరీగా చేయాలండి. లక్ష్మీవారి వ్రతం కూడా వినాలి. అలాగే మళ్ళీ లక్ష్మీదేవిని జిల్లేడు పూలతో, ఆకులతో కూడా పూజ చేస్తారండి చాలామంది. అలాగే బెల్లం నైవేద్యంగా కూడా పెట్టచ్చు. బెల్లం పవిత్రమైన నైవేద్యం కాబట్టి మనం బెల్లాన్ని అయితే నైవేద్యంగా సమర్పించాలి. ఈ రకంగా అమ్మవారికి హారతులు ఇచ్చి మనం అమ్మవారికి సంబంధించినమైన తోరణాలు అవి కట్టాలి. అలాగే అమ్మవారికి అమ్మవారిని మనం ఉద్దేశించి మంచి మంచి హారతి పాటలు కూడా పాడాలండి. అవన్నీ కూడా నేర్చుకోవాలి. ఆడవాళ్ళందరూ కూడా అమ్మవారిని హారతి పాటలోనే మనం మెప్పించాలి. అమ్మవారిని మా ఇంటికి రామ్మా అని ఆహ్వానించాలి ఆ తల్లిని. అలాగే అష్టైశ్వర్యాలన్నీ కూడా మనకి సిద్ధించేలాగా అమ్మవారిని అయితే ప్రార్థన చేసుకోవాలి. అలాగే వ్రతకథ మాత్రం ఖచ్చితంగా వినాలండి. వ్రతకథ చదవాలి, వినాలి. అలాగే మనం ఇంటి గుమ్మం దగ్గర కూడా అమ్మవారిని అయితే మనం అమ్మవారి లోపలికి రావడానికి మనం అయితే ఇంటి గుమ్మాన్ని కూడా మనం లక్ష్మీ స్వరూపంగా భావించి పసుపు కుంకాలు బొట్లు పెట్టి అమ్మవారిని అయితే ఆరాధించాలండి. మార్గశిర మాసంలో ఈ ఐదు వారాలు మా అమ్మవారిని పూజించినట్లయితే మాత్రం ఖచ్చితంగా రుణ బాధలు ఏమున్నా కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.